మధ్య ముందుగా మీ యజమానికి మీకు నా నమస్కారాలండి. ఈ మధ్య మా కుటుంబంపై ఒక కుటుంబం దాడి చేస్తున్న సంగతి మీకు తెలుసు. ఆ కుటుంబానికి మాకు చాలా సంవత్సరాల క్రితమే మనస్పర్ధలు వచ్చాయండి. అంతంత మాత్రంగానే ఆ సంబంధాలు ఉండేవి. గత సంవత్సరం నుంచి పూర్తిగా దూరం అయిపోయామండి. రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయండి. అయ్యా, మమ్మల్ని నిత్యం టార్గెట్ చేస్తూ ఉన్నారు. బిందులు బిందులు నిండిపోతున్నాయండి ఆ కళ్ళ నీళ్ళు. వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు, నిత్యం ఏడుస్తూనే ఉన్నారు. మా అబ్బాయి గిరి ఎదుగుదల గురించి నిత్యం ఏడుస్తూనే ఉంటున్నారు. అయ్యా, ఓర్వలేకపోతున్నారు, రగిలిపోతున్నారండి. అయ్యా, వాళ్ళకి వచ్చే పోయే కాలం ఏంటో తెలియదు. నా కొడుకు రాజకీయంగా పైకి వచ్చి తప్ప ఏమైనా వారు ఏమైనా డబ్బులు అడిగామా, వారు సాయం కోరామా? ఏమీ లేదే. వాళ్ళ సంబంధం ఏంటని అడుగుతా ఉన్నాను నేను. నాకు క్యాన్సర్ వచ్చిందని, నన్ను ఇంట్లో బంధించారని, నా చిన్న కొడుకు పట్టించుకోవట్లేదని, మా చిన్న కొడుకు మామయ్య గారు పట్టించుకోవట్లేదని చెప్పేసి తప్పుడు ప్రేలాపన, తప్పుడు సమాచారం ప్రజలకు ఇస్తూ ఉన్నారు. అయ్యా, తప్పు, తప్పు, తప్పు. రోజు నా చిన్న కొడుకే నాకు సేవ చేస్తూ ఉన్నాడు. రోజు నా చిన్న కొడుకే నాకు సేవ చేస్తూ ఉన్నారు. కాళ్ళు కూడా నొక్కి రాత్రి నేను పడుకున్న వరకు కూడా సేవ చేస్తూ ఉన్నారు. అయ్యా, మాకు నా కొడుక్కి నాకు మనస్పర్ధ పెంచి దూరం చేస్తే వాళ్ళ గడపకు వస్తానమని చెప్పి అనుకుంటున్నారండి. చస్తే ఈ జన్మ కదా కదా, ఎన్ని జన్మలు ఎత్తినా కూడా గుమ్మం ఎక్కను. ఆ గుమ్మం ఎక్కడం కోసం నాకు, నా కొడుక్కి, మా వీకుడు శివాజీ గారికి మనస్పర్ధ పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఆపండి, తప్పు. ఇటువంటి కుళ్ళు రాజకీయాలు, కుళ్ళు మనస్తత్వాలతోటి ఎంతకాలం జీవిస్తారని అడుగుతా ఉన్నా నేను. మీకు నాకు సంబంధం ఏంటి? సంవత్సరం కాలం నుంచి మీకు మాకు రాకపోకలు లేవే, ఎందుకు నా గురించి ఏడుస్తా ఉన్నారు మీరు? బిందులతో బిందులు కళ్ళ నీళ్ళు కాచేస్తా ఉన్నారే.
నా కొడుకు రాజకీయాలు రావడం వాడికి కంటికి చూడలేకపోతున్నారు, కంటితోటి. ఇంకో మాట చెప్తున్నాను, నా కొడుకే కాదు నా మనవరాలు కూడా రాజకీయాలు దింపుతాను. మనవరాలు ముఖ్యమంత్రి స్థాయికి తీసుకెళ్తాను. మనవరాల తర్వాత మనవడు కూడా రాజకీయాలు దింపుతాను. ఎవరు ఎన్ని ఏడిచినా ఈ కార్యక్రమం పూర్తి చేస్తాను. ఏడ్చేవాడిని ఇంకా ఏడ్పించడం కోసం నా మనవరాలు రాజకీయాలు దింపుతాను. ముఖ్యమంత్రి స్థాయికి తీసుకెళ్తాను మనవరాల్ని. మనం కూడా తీసుకెళ్తాను రాజకీయాల్లోకి, వదిలిపెట్టను. ఎవరో ఏడుతున్నారని చెప్పేసి వదిలేస్తాను రాజకీయాలు నేను. వీళ్ళకి నాకు సంబంధం ఏంటి? గుర్తుపెట్టుకోండి, జాగ్రత్త. పిచ్చి పిచ్చిగా వాక్కండి, పిచ్చి పిచ్చిగా తప్పుడు సమాచారం ప్రజలకు ఇవ్వకండి. ఈ అమ్మాయి మాంగారికి క్యాన్సర్ వచ్చింది. 3 నెలలు నేను రాజమండ్రి హాస్పిటల్ రోజు వెళ్ళి వైద్యం చేయించాను. ఈ అమ్మాయి 3 వారానికి 10 రోజులకు వచ్చి కూడా చూడడానికి హలో హలో అంతే. వీళ్ళు సేవ చేశారట తండ్రి. నా కొడుకు 24 గంటలు నా సేవ చేస్తుంటే ఏడుస్తూ ఉన్నారు వీళ్ళు. వారం రోజులకి ఒక గంట సేవ చేసేవాడు కదా నా కొడుకు, వాళ్ళ కొడుకు. వీళ్ళు నా మీద పెద్ద ప్రేమ ఒలబోసేస్తా ఉన్నారు. పిచ్చివాళ్ళారా, అన్నీ గుర్తున్నాయి అయ్యా. గతంలో సార్ మనస్పర్ధలు వచ్చాయి చెప్తున్నాను చూసారు మీకు. ఇంచుమించు 7-8 సంవత్సరాల క్రితం నా భార్యకి క్యాన్సర్ వచ్చిందండి హైదరాబాద్లో. సర్జరీ చేయించానండి. 15 డేస్ హాస్పిటల్లో ఉన్నామండి. మళ్ళా 10 రోజులకి రండి కీమో చేయిస్తానని చెప్పి డాక్టర్ సెన్సార్ గారు చెప్తే ఈ ఎదవలకి ఇంటికి వచ్చానండి. ఈ ఎదవలో 5 నిమిషాలు కూడా లోపల రావద్దన్నారు మమ్మల్ని. 5 నిమిషాలు కూడా మూడు పెళ్ళం మా ఇంటికి రావద్దు, ఇది వారి ఆదేశం అండి. వీళ్ళు మా మీద ప్రేమ చూపిస్తున్నారా? మొగుడు పెళ్ళం అంతా కలిసి గుమ్మలు కాసేసి మా ఇంటికి రావద్దు రావద్దు అంటే హైదరాబాద్లో బ్రాహ్మిన్స్ చెక్ నాకు క్యాన్సర్ వచ్చింది, చిన్నకొడుకు వైద్యం చేయించట్లేదు, ఇవి పట్టించుకోవట్లేదు అని ఏదో నాటకం చేస్తున్నారు.
భాష కూడా మారిపోయింది నాకు తట్టుకోలేక. నన్ను ఎందుకు ఎత్తుకోవాలా? నన్ను ఎందుకు రోడ్డు మీద లాగాలా? మీకు నాకు సంబంధాలు లేవే, 1 ఇయర్ నుంచి మేము మీరు రాకపోకలు లేవే, పూర్తిగా దిగిపోయే, ఇంకా నన్ను టార్గెట్ చేస్తా ఉన్నారా? ఏ వాసించి టార్గెట్ చేస్తారని నేను అడుగుతా ఉన్నాను. నువ్వు టార్గెట్ చేసి బెదిరిపోతానా? కిరణ్ మనవండి, ముద్రగడ వీర్రావు గారు అబ్బాయిని బెదిరిపించేస్తే బెదిరిపోవడానికి ఈ రక్తంలో తేడా లేదు అని గ్రహించుకోండి. నాకు వయసు రీత్యా ఆరోగ్య సమస్యలు మాటే కదండి, ప్రతి మనిషికి ఉంటాయి. ప్రతి మనిషి రోజు 2-3 మాత్రలు మింగుతాడు. అటువంటి మనిషిని నేను. దాన్ని భూతద్దంలో చూపిస్తూ ఉన్నాను. నేను కొంత మట్టుకి కార్యకర్తలు చూస్తున్నాను, వచ్చిన పలకరిస్తున్నానండి, పరామర్శకి వెళ్తున్నాను. మొన్న ఒక్క రోజు మా నాలుగో తారీఖు ఫంక్షన్కి హాజరు అవ్వలేకపోయింది తప్ప ఏ ఫంక్షను మానలేదు నేనండి. నీరసంలో కూడా జగన్ గారి దగ్గరికి వెళ్ళి కనపడొచ్చేవాడిని. వయసు రీత్యా కొంచెం ఇబ్బందులు ఉంటాయి అయ్యా, అందరికీ ఉంటాయి ఇబ్బందులు, నాకు ఒక్కరికే కదండి అయ్యా. దాన్ని భూతద్దంలో చూపిస్తూ ఉన్నారు అయ్యా. మనం చూశానండి మొన్న మా రైల్వే కేసు ప్రభుత్వం తిరగదోడుతుంది గౌరవ హైకోర్టు పర్మిషన్ తోటి అని పేపర్లో వచ్చిందండి. ఆ మరుసటి రోజునే ఈ వత్తాదులు, సంబంధం లేని మనుషులు కేసు వీళ్ళే డ్రాప్ చేయించారని చెప్పేసి ఏదో ప్రచారం చేసుకుంటా ఉన్నారు. చెత్త ప్రచారం. వీళ్ళకి రాజకీయ సంబంధం ఏంటండి? వీళ్ళకి కేసుకి సంబంధం ఏంటండి? వీళ్ళు డ్రాప్ చేయించారండి కేసు. వీళ్ళు డ్రాప్ చేస్తే కానీ నేను బతకలేను అయ్యా. చెత్త మాటలు, చెత్త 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 మాటలు, సిగ్గు సిగ్గు లజ్జ అన్నీ వదిలేసేసి డ్రాప్ చేయించారండి. నేను ఒకటి అడుగుతున్నానండి వాళ్ళని, నిజంగా మీకు ఆ శక్తి ఉంటే సూపర్ 6 హామీలు, ఇతరితర హామీలు ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అలాగే కాపులు బీసీలు కలిపే జీవో ఒకటి అమలు చేయమని మీకు దమ్ము ధైర్యం ఉంటే చేయించండి. అంతేకాని సొల్లుతో సొల్లు ఎంత సొల్లు. మీరు డ్రాప్ చేయించారా మా కేసుని? మీరు డ్రాప్ చేస్తే మా దిక్కు లేదా? చెత్తాడి మాటలు ఆపండి, చెత్తాడి మాటలు ఆపండి.
ఈ విషయం జగన్ గారికి, అదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి తెలిస్తే సిగ్గుపడతారండి. నేను సిగ్గుపడుతున్నాను. ప్రభుత్వంలో పెద్దలు చెప్పవలసిన మాటలు అనామకులు నోటంట మేము కేసు డ్రాప్ చేయించేసామనే మాట చాలా చాండాలంగా మాట్లాడడం అనేది ముఖ్యమంత్రి గారికి చింతనమే, విన్నా కూడా నేను చింతనమే ఫీల్ అవుతున్నాను. ముఖ్యమంత్రి గారి దీని మీద కొంచెం చర్య తీసుకోండి. చెత్తాడే మనుషులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ సంబంధం ఏంటండి ముఖ్యమంత్రి గారు? మీ ఇష్టం ఉంటే కేసు పెడతారు, మానేస్తారు, ఇష్టం ఉంటే తీసేస్తారు. అది మీ నోటంటే రావాలి తప్ప లోకేష్ బాబు నోటంటే రావాలి, లోకేష్ బాబు గారి నోటంట. అంతేగా ఈ చెత్తాడిగాళ్ళ నోటంట రావటం అనేది చాలా సిగ్గుచేటు. ముఖ్యమంత్రి గారు దీని మీద కొంచెం దయచేసి దృష్టి పెట్టండి. వీళ్ళు ఎవరు, వీళ్ళ సంబంధం ఏంటి, దృష్టి పెట్టమని కోరుకుంటా ఉన్నాను. మీ అపాయింట్మెంట్ కోసం, మీ చీప్ పబ్లిసిటీ కోసం దిగజారి బతకండి, దిగజారి బతకొద్దు. బిందెతో నీళ్లు కళ్ళని కాచేకండి. నవ్వుతున్నారు పక్కన ఉన్న వాళ్ళు చూసి. ఆపండి. మీకు మాకు సంబంధాలు లేవు. ఈ జన్మ కాదు, ఎన్ని జన్మలు ఎత్తినా కూడా మీకు మాకు సంబంధాలు ఉండవు, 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 ఉండవు. అనవసరంగా నా ప్రస్తావన తేకండి, అనవసరంగా నా ప్రస్తావన తేకండి. మీ ప్రస్తావన మీరు తేకలేదు, నా ప్రస్తావన తేవాలి మీరు. మీకు సంబంధం ఏంటి అడుగుతూ ఉన్నాను. సిగ్గు లజ్జ ఉంటే వేళ నుంచి ఆపండి మీ తప్పుడు ప్రచారాలు, కంటి తుడుపు ఏడుపులు ఆపండి. గౌరవంగా బతకడానికి ప్రయత్నం చేయండి, చీప్గా బతకడానికి ప్రయత్నం చేయకండి. ఓకే సార్,
అంటారా సార్ ఇప్పుడు ఈ మాటలకే?
నేను ఇంకెవరిని కామెంట్ చేయను సార్. చేసేవాడికి బుద్ధి ఉండాలి సార్, చేయించడం కాదండి, చేసేవాడికి బుద్ధి ఉండాలా. మాకు వాళ్ళకి సంబంధం ఏంటి, మీ ఎందుకు రోడ్డు మీద లాగాలి అని ఆలోచనతో ఏడాలి వాళ్ళు. ఎవరు చేస్తున్నారు మనం ఒకరి మీద నెపం వేయడం తప్పండి, వేయరు. వీళ్ళకి బుద్ధి ఉండాలా, ఆయనకి మాకు సంబంధం ఏంటి, 1 ఇయర్ అయింది కదా సంబంధం కట్ అయిపోయి అనే ఆలోచన వీళ్ళకి ఏడాలి. Okay sir.